ఏపీ మాజీ ముఖ్యమంత్రి జగన్కు Z+ భద్రత కల్పించాలని కోరుతూ దాఖలైన పిటిషన్పై మంగళవారం విచారణ జరిగింది. జగన్ భద్రతకు సంబంధించి ఏపీ హైకోర్టుకు కేంద్ర ఇంటెలిజెన్స్ బ్యూరో నివేదికను ఇచ్చింది. ఆయన భద్రతకు ఎలాంటి ముప్పు లేదని ఇంటెలిజెన్స్ బ్యూరో నివేదిక ఇచ్చింది. జగన్ భద్రతపై ఐబీ నివేదిక ఇచ్చిందని డిప్యూటీ సొలిసిటర్ జనరల్ పసల పొన్నారావు కోర్టుకు తెలిపారు. అయితే పూర్తి వివరాలతో కౌంటర్ దాఖలు చేయడానికి సమయం కావాలని కోరింది. న్యాయమూర్తి జస్టిస్ ఎస్ సుబ్బారెడ్డి పరిగణనలోకి తీసుకున్నారు. కేంద్ర ప్రభుత్వం దాఖలు చేసే కౌంటర్తో పాటు ఐబీ నివేదికను కూడా జత చేయాలని ఆదేశించారు. ఏపీ హైకోర్టు విచారణను జులై 15కు వాయిదా వేశారు. వైఎస్ జగన్కు కేంద్రం భద్రతా సంస్థలైన సీఆర్పీఎఫ్ లేదా ఎన్ఎస్జీతో Z+ భద్రత కల్పించాలని ఆయన మేలో పిటిషన్ దాఖలు చేశారు. జగన్కు తగినంత భద్రత కల్పించడంలో రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తుందని జగన్ తరపు న్యాయవాది వై నాగిరెడ్డి వాదనలు వినిపించారు. రాష్ట్ర ప్రభుత్వం జగన్కు భద్రత కల్పించట్లేదన్న వాదనలో నిజం లేదని ప్రభుత్వం తరఫున ప్రత్యేక న్యాయవాది కోర్టుకు తెలిపారు. ఆయనకు ప్రస్తుతం 58 మందితో భద్రత కల్పిస్తున్నానని వాదనలు వినిపించారు. ఈ వాదనల తర్వాత కోర్టు విచారణను వాయిదా వేసింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తనకు భద్రతను తగ్గించారని వైఎస్ జగన్ ఆరోపించారు. ఈ మేరకు తనకు Z+ సెక్యూరిటీని లేదా సిఆర్పీఎఫ్, ఎన్ఎస్జీతో కల్పించేలా కేంద్రాన్ని ఆదేశించాలని హైకోర్టును ఆశ్రయించారు. ఈ పిటిషన్పై విచారణ జరుగుతుండగా ఐబీ కేంద్రానికి నివేదికను సమర్పించింది. ఈ విషయాన్ని కేంద్రం తరఫున డిప్యూటీ సొలిసిటర్ జనరల్ కోర్టుకు తెలిపారు. దీంతో కోర్టు ఈ విచారణను వాయిదా వేసింది. అంతేకాదు, ఇటీవల రెంటపాలల్లో భద్రతకు సంబంధించిన అంశం, అలాగే 2 రోజుల క్రితం వైఎస్ జగన్ తాడేపల్లి నివాసం దగ్గర ఇద్దరు యువకులు తాటికాయలు విసరడం కలకలం రేపింది. ఈ ఘటన తర్వాత వైఎస్ఆర్సీపీ ట్వీట్ చేసింది. వైఎస్ జగన్కు భద్రత పెంచాలని మరోసారి కోరింది.